ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా కౌశికి సురేష్ పెళ్లి రోజు సందర్భంగా ఇంకా కేదార్ జగదాత్రి వాళ్ళు ఇల్లంతా డెకరేషన్ చేస్తారు. కౌశికి సురేష్ల కళ్ళు మూసి ఇంకా హాల్లోకి తీసుకువచ్చి ఇప్పుడు కళ్ళు తెరవండి అనగానే ఇంకా ఒక్కసారిగా వాళ్ళపై బెలూన్స్ అన్నీ పడుతూ ఉంటే ఇంకా అందరు క్లాప్స్ కొడుతూ ఒక్కసారిగా ఇంకా జగదాత్రి కేదార్ వాళ్ళు హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అని చెప్తూ ఉంటే ఇంకా వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయి అలాగే చూస్తూ ఉంటారు. ఇంకా వైజయంతి నిషిక వాళ్ళేమో చాలా కోపంగా ఉంటారు. చాలా సంతోషంగా సంబరాలు చేసుకుంటున్నారు. ఎందుకు సంబరాలు చేసుకోరు? ఎందుకంటే అరెస్ట్ అయింది మా ఆయన కదా, యువరాజ్ అరెస్ట్ అయ్యాడని మీకు ఎవ్వరికి కొంచెం కూడా బాధ లేదు అని చెప్పి ఇంకా నిషిక అంటుంది. వైజయంతి అప్పుడు ఏంటో ఈ సంబరాలు నాకు అర్థం కావట్లేదు, యువరాజ్ని బయటికి ఎలా తీసుకురావాలో ఆలోచించకుండా ఈ సంబరాలు చేసుకుంటున్నారు, ఏం నాకు నచ్చట్లేదు అని చెప్పి ఇంకా కోపంగా కౌశికిని అడుగుతూ ఉంటుంది వైజయంతి. ఇంకా సుధాకర్ ఏమో కోపంగా మీకు ఇష్టం ఉంటే ఉండండి, లేకపోతే వెళ్ళిపోండి, కౌశికి సురేష్ల వెడ్డింగ్ యానివర్సరీ సెలబ్రేషన్ జరుగుతుంది అని చెప్పి ఇంకా కోపంగా అంటాడు. ఇంకా ఆ మాటలకి నిషికి చాలా కోపం వస్తుంది. అసలు వీళ్ళు ఈ వెడ్డింగ్ యానివర్సరీ ఎలా జరుపుకుంటారో చూస్తాను అని చెప్పి ఇంకా దివ్యాంకకి ఫోన్ చేస్తుంది నిషిక. ఇంకా దివ్యాంక ఏంటి అనగానే నువ్వు వెంటనే ఇక్కడికి రావాలి అని చెప్పి ఇంకా తన ప్లాన్ చెప్తుంది. ఇంకా దివ్యాంక సరే వస్తానని చెప్పి అంటుంది. Thank you for watching.